ప్రజలు ఆశీర్వదిస్తే పదకొండో వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న గుడాల సునీత లింగం ఓటర్లకు హామీ ఇస్తున్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని పదకొండో వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న గుడాల సునీత లింగం ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రతి ఇంటికి వద్దకు వెళ్లి తాము చేసే అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ తమకు ప్రభుత్వం కేటాయించిన గౌను గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. గతంలో తాను వార్డు మెంబర్గా పోటీ చేసి గెలుపొందానని, ఐదు సంవత్సరాలకు సేవ చేసిన తన అనుభవంతో వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో గుడాల సునీతను గెలిపిస్తే తన అనుభవంతో వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని హామీ ఇస్తున్నారు. ప్రతి ఇంటికి త్రాగునీటి సౌకర్యం, విద్యుత్ సౌకర్యం, మురికి కాలువల శుభ్రత, సీసీ రోడ్ల నిర్మాణంతో పాటు ప్రజలకు కావాల్సిన అన్ని సౌకర్యాలను కల్పించేందుకు కృషి చేస్తానని గుడాల సునీత లింగం దంపతులు ఓటర్లకు హామీ ఇస్తున్నారు. తమను ఆశీర్వదించి గౌను గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇంటింటికి వెళ్తూ గుడాల సునీత లింగం దంపతులు చేస్తున్న ప్రచారం ఎంతగానో ఆకట్టుకుంటుంది.
రామాయంపేట పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారం. నేను రామాయంపేట పదకొండవ వార్డు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు గౌన్ గుర్తు. నేను ఏదని అభివృద్ధి విషయంలో మాత్రం వెనుకబడను. అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తున్నాను. అభివృద్ధి కార్యక్రమంలో దేని విషయంలో కానీ ఎలాంటి పని కానీ నేను తొందరలో ముందుండి చేస్తానని ఆజ్ఞ చేస్తున్నాను ప్రజలందరికీ. మా యొక్క గౌన్ గుర్తు అందరూ ఓటేసి మనల్ని గెలిపించగలరని కోరుకుంటున్నాను. ఇదివరకు నేను మాజీ వార్డు మెంబర్ని. అప్పుడు వార్డు మెంబర్ని నేను చేసిన కొన్ని పనులు ఉన్నాయి కాబట్టి అంత్యోదయ కార్డులు కానీ ఏది కానీ మేము ఎంతమందికి ఇప్పించామో వాళ్ళందరూ ఇప్పటి కూడా జ్ఞాపకాలు చేస్తాం మమ్మల్ని. అంత్యోదయ కార్డులు ఇప్పించాము, వాటర్ కానీ బోర్లు కానీ మోరీలు కానీ. అయినా అప్పుడు వార్డు మెంబర్ ఉన్నా కొన్ని పనులు చేసినాను. ఇంకా కొన్ని పనులు మిగిలిపోయినాయి, అవి ఇప్పుడు కంప్లీట్ చేస్తానని మాటిస్తున్నాను ప్రజలందరికీ.